Hi friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? దాబాస్టైల్ చికెన్ కర్రీ అనమాట. కాజు వేసి చేయబోతున్నాను. సో అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్, చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్, తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకున్నాను, చాప్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, అలాగే ఒక కప్పు కాజు, తర్వాత పుదీనా, పసుపు తగినంత, ఒక మంచి పెద్ద ముద్ద అల్లం వెల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా ఒక 1 టీ స్పూన్, కారం, ఉప్పు, అల్లం ఎల్లుల్లిపాయలు జస్ట్ చిన్న చిన్నవి ఇలా తీసి పెట్టుకున్నాను, తర్వాత ధనియాల పౌడర్. సో ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. సో అందులోకి ఫస్ట్ నేను దీన్ని మ్యారినేట్ చేసి పెడుతున్నాను అనమాట. సో అందులోకి 3 టీ స్పూన్ ఆఫ్ కారం, కేజీకి 3 టీ స్పూన్ బాగానే పడుతుంది. అలాగే 3 టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు చిటికెడు, అలాగే బాగానే ఒక పెద్ద అల్లం వెల్లిపాయ ముద్ద ఒక 1 టీ స్పూన్. సో నాన్ వెజ్లో ఎప్పుడన్నా అల్లం వెల్లిపాయ బాగా వేస్తేనే నీసు వాసన రాదనమాట. సో ఇప్పుడు దీన్ని అన్నీ కలిపేసుకుందాం మనం. సో మంచిగా ఒక 15-20 మినిట్స్, దగ్గర దగ్గరగా ఒక 20 మినిట్స్ వరకు కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ముక్కలకు అన్నీ ఉప్పు కారం పడితే అప్పుడు కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. సో ఇలా మొత్తం ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. సో మసాలాకి గ్రైండ్ చేసుకోవాల్సిన పదార్థాలు చెప్తాను. సో వెల్లుల్లి కొంచెం, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా మంచిగా ఫ్రెష్ చెట్టుకెళ్ళి తెచ్చాను అనమాట. సో మా ఇంట్లో చెట్టు ఉంది, చెట్టు పుదీనా అనమాట ఇది. అలాగే కాజు, అలాగే మంచిగా ఒక 3 పెద్ద టమాటోలు తీసి ఇలా చాప్ చేసేసాను, పెద్ద పెద్దగానే చాప్ చేశాను. సో మిక్సీయే కదా అని. సో ఇవన్నీ కలిపి మిక్సీకేసి చూపిస్తాను. మొత్తం మిక్సీకేసి పెట్టేశాను అనమాట పేస్ట్ అంతా. సో కర్రీ చేసుకుందాం రండి. సో కర్రీ చేయడానికి ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. సో అందులోకి 2 tablespoon of oil. So oil కొంచెం వేడవ్వంగానే ఉల్లిపాయలు వేద్దాం. సో ఆయిల్ వేడైపోయింది అనమాట. సో చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి. సో దీన్ని ఒకసారి మనం కలుపుకుందాం. సో ఉల్లిపాయలు అన్నీ వేగాక మిగతా వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. సో చిటికెడు పసుపు వేస్తున్నాను. సో ఒకసారి ఇలా కలిపేసుకుందాము. సో చికెన్లో కూడా కొంచెం పసుపు వేసాను, ఇందులో కూడా కొంచెం వేస్తున్నాను. సో ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, బాగానే ఒక 15-20 మినిట్స్ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు నేను ఇందులోకి వేసేస్తున్నాను.
దాబాలో చికెన్ కర్రీ ఎంత బాగుంటుంది కదా, రోటీకి అయితే ఇంకా బాగుంటుంది. సో అందుకని ఈరోజు ఆ స్టైల్ చేసి చూపిస్తున్నాను. కాజు పేస్ట్ వేస్తే ఆ టేస్టే వేరు చికెన్కి, దేనికైనా చికెన్లో అయినా పన్నీర్లో అయినా. సో ఈరోజు అలా ట్రై చేసి చూపిస్తాను. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి మీరు. సో ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాము. సో చికెన్ని ఉడకబెడదాము, ఉడికినాక మిగతావన్నీ వేసుకుందాం. ఓకే, చికెన్ ఉడుకుతున్నప్పుడే నేను కొంచెం ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. సో మొత్తం ఇంకొంచెం ఉడికాక అది మసాలా చేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాం. సో ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఉడికాక మసాలా వేసుకుంటాం. సో చికెన్ ఉడికిపోయిందనమాట మంచిగా. కొన్ని వాటర్ ఉన్నాయి, నేను అట్లనే ఉంచి ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసేస్తాను. సో చికెన్ ఉడికిపోయింది. సో ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. మొత్తం పేస్ట్ మొత్తం ఇట్లా మంచిగా గ్రైండ్ చేసి పెట్టాను కదా, అన్నీ వేసి అది మొత్తం వేసేస్తున్నాను. సో అదే జార్లోకి కొన్ని వాటర్ పోసేసి మొత్తం జార్ అంతా తీసేసి పోస్తున్నాను. కొన్ని వాటర్ కూడా పోస్తున్నాను, నాకు గ్రేవీ కావాలి. సో గ్రేవీ కోసమని కొన్ని వాటర్ పోస్తున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి ఇలా వన్ సైడ్ కలుపుకుందాం. సో వేసేసాను మసాలా మొత్తం. సో కలిపేస్తున్నాను బాగా. ఇది ఒక 5-10 మినిట్స్ ఉడకబెడదాము. మసాలా కొంచెం ఉడకాలి, చికెన్కి పట్టాలి కదా. 5-10 మినిట్స్ కుక్ చేసి పెడదాం. సో చూడండి, మంచి గ్రేవీ చిక్కగా వచ్చేసింది అనమాట. కొంచెం ఉప్పు కారం మీరు చూసుకోండి, నాకు కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు వేసేసాను నేను. సో లాస్ట్కి కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేసేసి ఇలా ఒక్కసారి జస్ట్ ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ అవ్వగానే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సో స్టవ్ బంద్ చేసే ముందు నేను జస్ట్ కొత్తిమీర గార్నిష్కి వేసేస్తున్నాను. సో సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫైనల్లీ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please do subscribe.